పాలనలో తనదైన మార్క్ చూపిస్తున్న సీఎం చంద్రబాబు అధికారంలోకి వచ్చాక ఫస్ట్ టైం కలెక్టర్లు, ఎస్పీలతో సమావేశమయ్యారు. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సైతం ఈ సమావేశంలో పాల్గొన్నారు. ప్రభుత్వ ప్రాధాన్యతలతో పాటు లక్ష్యాలను వివరించి వారికి దిశానిర్దేశం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో వ్యవస్థలు నిర్వీర్యంగా మారాయన్న చంద్రబాబు వేగాన్ని పెంచాల్సిన అవసరం ఉందని అధికారులకు సూచించారు. వ్యవసాయం, అటవీ సంపద, గనులు, ఇసుక తవ్వకాలపై ప్రధానంగా చర్చిస్తున్నారు. అలాగే శాంతి భద్రతలు, డ్రగ్స్ కట్టడిపైన సీఎం, డిప్యూటీ సీఎం కలిసి అధికారులకు కీలక సూచనలు చేస్తున్నారు. విద్య, వైద్యం, సంక్షేమం పైన పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. విజన్ ఆంధ్ర 2047 లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పనిచేయాలన్నారు. గత ప్రభుత్వ పాలనలో ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నామన్నారు పవన్ కళ్యాణ్. ప్రజలు పెట్టుకున్న నమ్మకానికి న్యాయం చేసేలా ప్రతి ఒక్కరూ పనిచేయాల్సిన అవసరం ఉందని అధికారులకు తెలిపారు. పాలన ఎలా ఉండకూడదు అనే దానికి గత ప్రభుత్వ తీరే నిదర్శనమన్న పవన్ వ్యవస్థలను బలపర్చాల్సిన అవసరం ఉందన్నారు. పాలకులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలన్నారు. అన్ని పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహిస్తామని స్పష్టం చేశారాయన. మరింత సమాచారం మా ప్రతినిధి ఈశ్వర్ లైవ్ ద్వారా అందిస్తారు. ఈశ్వర్, చంద్రబాబు ఎలాంటి దిశానిర్దేశం చేశారు అధికారులకు?
సాధారణంగా కలెక్టర్ల సదస్సు అంటే రాష్ట్రం మొత్తం ఫోకస్ ఉంటుంది. ఎందుకంటే రాష్ట్రం మొత్తం మీద అవలంబిస్తున్న స్కీమ్స్ కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ప్రాధాన్యతలు కావచ్చు, ఎలా అమలవుతున్నాయి, ప్రభుత్వం ఎలాంటి మార్గనిర్దేశనం చేస్తుందన్న దృష్టి అందరిది ఉంటుంది. సో ఈ నేపథ్యంలో ఈరోజు చాలా కీలకమైన సమావేశం. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఏర్పడ్డాక తొలిసారిగా జరుగుతున్న ఈ సమావేశానికి విశాఖ కలెక్టర్ తప్ప మిగతా వాళ్ళందరూ హాజరయ్యారు. బహుశా విశాఖలో ఎలక్షన్ కోడ్, ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ అమల్లో ఉంది కాబట్టి ఆయన హాజరైనట్లేదు. సో మిగతా చూస్తే ముఖ్యమంత్రి ఒక్కసారిగా తాను 95లో ఎట్లాంటి పద్ధతిని అవలంబించానో అట్లాంటి పద్ధతిలో మళ్ళీ ముందుకు వెళ్లాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. రాష్ట్రం పూర్తిగా వెనకబాటుకు గురైంది. అన్ని సూచికల్లో రాష్ట్రం వెనకబడి ఉంది కాబట్టి ముందుకు తీసుకెళ్లాలంటే అందరం కలిసి టీం వర్క్తో ముందుకు వెళ్లాలన్న దిశానిర్దేశాన్ని అన్న చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ప్రధానంగా తక్కువ గవర్నెన్స్తో ఎక్కువ ఎఫెక్టివ్ గవర్నింగ్, తక్కువ గవర్నమెంట్ ఉండాలి, ఎక్కువ ఎఫెక్టివ్ గవర్నెన్స్తో ముందుకు వెళ్ళాలి, ఫలితాలు సాధించే విధంగా ముందుకు అందరం వెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి ఆయన చాలా స్పష్టంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చాలా కీలకమైన విధానపరమైన నిర్ణయాలు కూడా ఆయన తీసుకుని ప్రకటిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి జిల్లాకి ఒక కొత్త జాయింట్ కలెక్టర్ని ఇస్తానని కూడా కొద్దిసేపు క్రితం ఆయన సివిల్ సప్లైస్కి సంబంధించిన సమీక్షలో ప్రకటించడం జరిగింది. సివిల్ సప్లైస్కి సంబంధించి ద్రవ్యోల్బణం ఎక్కువ అవుతుంది, ధరల పెంపుదల ఇష్టం వచ్చినట్టు పెరుగుతుంది, ధరల నియంత్రణకి సరైన మెకానిజం లేదు, రైతు బజార్లు ఉన్నప్పటికీ కూడా అవి నిర్వీర్యమైపోతున్నాయి. సో వీటన్నిటిని పర్యవేక్షించడానికి మరొక అదనపు కలెక్టర్ని జిల్లాల్లో మరొక జాయింట్ కలెక్టర్ని ఏర్పాటు చేసుకోండి, దానికి అవసరమైన ఏర్పాట్లు చేయాల్సిందిగా సిఎస్ని ఆదేశించారు. మిగతా అన్ని రకాల వ్యవస్థల్లో ప్రతి డిపార్ట్మెంట్ వైజ్గా ఆయన సమీక్షిస్తున్నారు. వాస్తవానికి ఇప్పుడు హెల్త్ సంబంధించిన రివ్యూ జరుగుతుంది. చాలా కీలకమైన డిపార్ట్మెంట్స్ ఇంకా మిగిలి ఉన్నాయి. ఎంఏయుడికి సంబంధించి కావచ్చు, లేకపోతే పబ్లిక్ PR and ఆర్డీకి సంబంధించి కావచ్చు, లేకపోతే ఇట్లాంటి ఐటీఈఎస్కి సంబంధించిన తో పాటు ఎక్సైజ్ ఒకటి ఉంది. అలాగే లా అండ్ ఆర్డర్కి సంబంధించిన ఇష్యూ కూడా చివరిలో జిల్లా ఎస్పీలు కూడా వచ్చినారు. మరి కాసేపట్లో వాళ్ళు కూడా జాయిన్ కాబోతున్నారు. వాళ్ళతో కలిపి లా అండ్ ఆర్డర్కి సంబంధించిన కీలకమైన నిర్ణయాలను ఆయన ప్రకటించే అవకాశం ఉంది. మొత్తానికి రాష్ట్రాన్ని వేగంగా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. దానికి గతంలో ఉన్న సిస్టమ్స్ని విడనాడి కొత్త పద్ధతిలో ఇన్నోవేటివ్గా ముందుకు వెళ్ళకపోతే ముందుకు వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. సో అందరూ కలిసి ముందుకు వెళ్లాల్సిన నేపథ్యాన్ని ఆయన నొక్కి వక్కాణిస్తూ రాష్ట్రాన్ని ప్రగతి పదంలోకి తీసుకెళ్ళాలి అంటే కొన్ని లక్ష్యాలను నిర్దేశించుకోవాలి. వాటిని ఆ లక్ష్యాలకి అనుగుణంగా పనిచేస్తూ ఆ లక్ష్యాలని ముందుకు తీసుకెళ్లాలంటే జిల్లా స్థాయిలో కలెక్టర్లే కీలకం కాబట్టి మీరు ఆ దిశగా ఎఫెక్టివ్గా మీరు భాగస్వాములు కావాలి. ప్రతి ప్రభుత్వ కార్యక్రమాన్ని కేవలం ప్రభుత్వం పాలసీలు మాత్రమే నిర్ణయిస్తుంది. దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి మీరు ప్రధానంగా కృషి చేయాలని చెప్పి ఆయన చెప్తున్న ప్రయత్నం చేస్తున్నారు. అలాగే ప్రతి నెల మొదటి తేదీ పేదల సేవలైన కొత్త కార్యక్రమాన్ని ప్రారంభించాలి. పావర్టీని కంట్రోల్ చేయడానికి అందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉంది. పావర్టీ లేని రాష్ట్రంగా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే స్కూల్స్ సంబంధించి చూస్తే స్కూల్స్లో కూడా కొత్త ఎక్కడైతే బెస్ట్ ప్రాక్టీసెస్ అమలవుతున్నాయో వాటిని అడాప్ట్ చేసుకుని వాటిని ఎఫెక్టివ్గా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం అందరూ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే పిల్లల్ని 6 సంవత్సరాలు ఉన్న ప్రతి ఒక్క పిల్లలు స్కూల్లో ఉండాలి.
Yes
ఒకవేళ 6 లోపల ఉన్న వాళ్ళందరూ అంగన్వాడీ స్కూల్స్లో ఉండాలి. ఇట్లా ప్రభుత్వ పథకాలన్నీ ఎఫెక్టివ్గా ప్రజలకు ఉపయోగపడాలి, ఆదాయాన్ని సృష్టించాలి, పెరిగిన ఆదాయాన్ని మళ్ళీ తిరిగి పేదలకు పెంచి ఆ రాష్ట్రాన్ని ప్రగతి పథంలోకి తీసుకెళ్లేందుకు మీ అందరి కృషి కావాలని చెప్పి ఆయన పెద్ద ఎత్తున సూచిస్తున్నారు. అలాగే 95 లాగా తను మళ్ళీ త్వరలోనే ఆకస్మిక తనిఖీలకు కూడా రాబోతున్నాను.
yes
అట్లాంటి వాటికి సిద్ధంగా ఉండాలి. పని చేసే వాళ్ళని ప్రోత్సహిస్తాను. అవసరమైతే ఎన్ని సంవత్సరాలైనా అక్కడ అదే పొజిషన్లో ఉంచుతాను. ఒకవేళ పని చేయకపోతే మాత్రం ఉపేక్షించను, మొహమాటం లేకుండా వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాను. సో అందరూ సిద్ధంగా ఉండండి, దానికి ఎలాంటి మొహమాటాలు లేవని చెప్పి తన ఉద్దేశాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. సో మొత్తానికి చాలా ఎఫెక్టివ్గా ఇంకా కార్యక్రమం కొనసాగుతుంది.
yes
మరొక 2-3 గంటల పాటు ఇది కొనసాగే అవకాశం ఉంది. Over to studio.
yes Eshwar.